మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడేంత స్థాయి నీది కాదు వెంకటరెడ్డి. వెంకటరెడ్డిని మధ్యభ్రమించి మాట్లాడుతున్నావు. ముందు నీ భువనగిరి ఎంపీ గెలిపించుకో, దమ్ముడిని ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. భువనగిరిలో మా ఎంపీ 2 లక్షల మెజార్టీతో గెలుస్తున్నాడు. నీ ఎంపీని గెలిపించు నీకు చేత కాదు, నీ తమ్ముడితో సఖ్యత నీకు చేత కాదు. 8 మంది ఎమ్మెల్యేల గురించి మాట్లాడతావా? బిడ్డ, మా ఎమ్మెల్యేని ముట్టి చూడు. మాకు ఒకవేళ మేమనుకుంటే మేమే మీలా గేట్ ఓపెన్ చేస్తే 48 గంటలు పట్టదు బిడ్డ మీ ప్రభుత్వం కూలిపోవడానికి. కానీ మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం కాబట్టి, ప్రజాస్వామ్యాన్ని మేము పూర్తిగా విశ్వసిస్తాం కాబట్టి ఈరోజు మేము కేవలం గమ్మున కూర్చొని మేము గౌరవిస్తూ మేము సహకరిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా. అంతేకాకుండా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నాడు. అయ్యా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మొన్న నువ్వే కదా గడ్కరీ దగ్గర పోయి వచ్చింది, గడ్కరీ గారి దగ్గర పోయి వచ్చింది. అంతకుముందు మీరే కదా అమిత్ షా గారిని కలిసి వచ్చింది. నేను సిద్ధంగా ఉన్నా, ఆ షిండే పాత్ర పోషించడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తుంది కదా. నీ మీద విశ్వాసం లేక ఆ షిండే పాత్ర మేము మీకు ఇస్తలేము. నువ్వు ఈరోజు మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడేదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. టచ్లో ఉన్నది నువ్వు, మా హైకమాండ్తో టచ్లో ఉన్నది నువ్వు. నీలాంటి వాళ్ళు 5గురు ఉన్నారు మాకు,
మళ్ళీ అయిపోయినా
నీలాంటి 5గురు మంత్రులు మాకు టచ్లో ఉన్నారు.
మళ్ళీ అయిపోయినాక చెప్తాను.
అయినప్పటికీ కూడా మేము చాలా హుందాగా ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తున్నాం కాబట్టి మేము చాలా హుందాగా బతుకుతున్నాం. రేవంత్ రెడ్డి నేను ఒకటి అడుగుతా ఉన్నా, రేవంత్ రెడ్డి నీకు ప్రజాస్వామ్యం మీద పోనీ నువ్వు మాట్లాడినటువంటి మాటల మీద నీకు నమ్మకం ఉన్నా, గౌరవం ఉన్నా, నువ్వు ఈరోజు కొనుగోలు చేసేటువంటి ఎమ్మెల్యేలు, కండువాలు కప్పి నీ పక్కన కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలని ఎందుకు రాజీనామా చేపించి ఎన్నికల బదులు తీసుకుంటలేవు అని ప్రశ్నిస్తున్నాం. ఎస్, మా వైపు ఆ రోజు ఈటల రాజేందర్ గారు వస్తా అంటే రాజీనామా చేపించి ఎన్నికలకు వెళ్ళాం, బై ఎలక్షన్లో గెలిపించి వారిని మేము తీసుకున్నాం. అదే మాదిరి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ రోజు మా దగ్గరకు వస్తే రాజీనామా చేపించి ఎన్నికల బదులకు పంపించినాం.
ఇది ప్రజాస్వామ్యం, ఇది అంటే ప్రజాస్వామ్యం, ఇదంటే ఎథిక్స్, ఎథికల్ పాలిటిక్స్. నీకు ఎథిక్స్ గురించి ఏం తెలుసు? నిన్న ఒక మాట మాట్లాడుతుంది, పిసిసి అధ్యక్షుడు ఒక మాట మాట్లాడుతుంది, ఈ రోజు ఒక మాట మాట్లాడుతూ ఉన్నావు. పిసిసి అధ్యక్షుడిగా నువ్వు ఇచ్చినటువంటి హామీలు, నువ్వు ఇచ్చినటువంటి గ్యారంటీలు ప్రజలు నవ్వుకుంటున్నారు. మొన్న నేను గ్రామంకి వెళ్తే సార్ కాంగ్రెస్ ఇచ్చిన హామీ అని నవ్వుతున్నారు. అది మీ క్రెడిబిలిటీ, అది రేవంత్ రెడ్డి క్రెడిబిలిటీ. రేవంత్ రెడ్డి కేవలం ముఖ్యమంత్రి పదవి కోరుకున్నాడు, దొంగ హామీలు ఇచ్చి కేవలం ఆ ట్యాక్స్ని ఇక్కడ వసూలు చేయడానికి. ఆ ట్యాక్స్ అంటే అది రాహుల్ ట్యాక్సా, రాజీవ్ గాంధీ ట్యాక్సా, రేవంత్ ట్యాక్సా మాకు తెలియదు, కానీ కొత్తగా ఆ ట్యాక్స్ అయితే పెట్టుకున్నాడు. ఆ ట్యాక్స్లో 3,000 కోట్ల రూపాయలు వసూలు చేసి ఢిల్లీకి 1,500 కోట్లు పంపించిండు. ఇంకా 500 కోట్లు పంపడానికి ఒప్పందం కుదుర్చుకున్నాడు. నీ చిట్టా మా దగ్గర ఉంది బిడ్డ. ఇంకొకసారి భారతీయ జనతా పార్టీ సభ్యుల జోలికి కానీ భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే మీ చరిత్ర బయట పెడతాం, మీ బండారం బయట పెడతామని తెలియజేసుకుంటూ మరి.